ఎఫ్ హబ్ వారి పి అండ్ the flea గచ్చిబౌలిలో December 15న రాహుల్ సిప్లిగంచే Oscar range live concert. For booking contact.
Sandhya theatre తొక్కిసలాట ఘటనలో అరెస్టైన అల్లు అర్జున్ 20 గంటల ఉత్కంఠ తర్వాత ఉదయం విడుదలయ్యారు. విడుదల అనంతరం ఆయన గీతా ఆర్ట్స్ కార్యాలయానికి వెళ్లారు. అటు నుంచి మామయ్య ఇంటికి వెళ్లారు. అక్కడే భార్య sneha reddy, పిల్లలు ఉన్నారు. దీంతో ముందుగా వారిని కలవనున్నారు. అటు నుంచి తన నివాసానికి వెళ్లనున్నారు. ఈ క్రమంలోనే అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు కీలక వ్యాఖ్యలు చేశారు. తాము మరోసారి హైకోర్టును ఆశ్రయిస్తామని అన్నారు. ఎందుకు? ఏం జరిగింది? డిసెంబర్ 4న పుష్ప 2 సినిమా ప్రీమియర్ షో చూసేందుకు అల్లు అర్జున్ హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్డులో ఉన్న సంధ్యా థియేటర్కు వెళ్లారు. ఆ సమయంలో అక్కడ జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ చనిపోగా ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతున్నారు. ఈ ఘటనలో ఇప్పటికీ థియేటర్ యజమాని, మేనేజర్ను అరెస్టు చేసిన పోలీసులు శుక్రవారం ఉదయం అల్లు అర్జున్ను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం ఆయనను నాంపల్లి కోర్టులో హాజరుపరచగా కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. ఈ విషయంలో అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు హైకోర్టును ఆశ్రయించగా మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అయితే మధ్యంతర బెయిల్ పత్రాలు జైలు అధికారులకు అందకపోవడంతోనే అల్లు అర్జున్ రాత్రంతా జైల్లో ఉండవలసి వచ్చిందని చెబుతున్నారు. అయితే అల్లు అర్జున్ విడుదల తర్వాత వారి తరపు లాయర్ కీలక వ్యాఖ్యలు చేశారు. నిజానికి హైకోర్టు బెయిల్ మంజూరు చేసిన కాపీలను జైలు అధికారులకు ముందే అందజేసినా ఎందుకు విడుదల చేయలేదో తెలియడం లేదని అన్నారు. ఈ విషయంలో మరోసారి న్యాయపరంగా ముందుకు వెళ్తామని, మళ్లీ హైకోర్టును ఆశ్రయిస్తామని అన్నారు. హైకోర్టు ఆదేశాల ప్రకారం ఒక్కరోజు కూడా అల్లు అర్జున్ జైల్లో ఉంచడానికి వీల్లేదు. అయినా ఉద్దేశపూర్వకంగా ఏవేవో రీజన్స్ చెప్పి బన్నీని రాత్రంతా జైల్లో ఉంచి కోర్టు ధిక్కరణకు పాల్పడ్డారని అన్నారు. ఈ విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకువెళ్లనున్నామని చెప్పారు. నిజంగానే జైలు అధికారులు అలసత్వం వహించారా, లేక నిజంగానే ఆన్లైన్లో కాపీలు అప్లోడ్ కాకపోవడం వల్ల ఇలా జరిగిందా అనేది జైలు అధికారులకి తెలుసు. ఒకవేళ అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు కనుక హైకోర్టును ఆశ్రయిస్తే అప్పుడు కోర్టు ఏం చెబుతుందో చూడాలి మరి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.